కాల్ దగ్గర.
ఒంగోలులోని లోకల్లోనే చదువుకున్నాను. బీటెక్ సివిల్ చదువుకున్నాను ఎస్ఎస్ఎన్ ఇంజనీరింగ్ కాలేజీలో. అలా ఒక 12 ఇయర్స్ తర్వాత, 12 ఇయర్స్ దాకా నేను జాబ్ చేశాను. జాబ్ చేసిన తర్వాత హైదరాబాద్లో కన్స్ట్రక్షన్ కంపెనీ స్టార్ట్ చేశాను. Already VY planners and constructions అని చెప్పేసి ఆల్రెడీ నాకు హైదరాబాద్లో ఒక చిన్న కంపెనీ ఒకటి ఉంది. ఆల్రెడీ ఆ పేరు మీద నేను మెడికల్ కాలేజెస్, ఇండివిజువల్ హౌసెస్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాను ప్రజెంట్. అదే థీమ్తో ఇక్కడ కూడా ఒంగోలులో కూడా కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి వచ్చాం. మాది ఎలా ఉంటుందంటే, మాది క్వాలిటీ పరంగా కానీ టైం ఉంటుంది. టైం టేకెన్ బాగా 6 మంత్స్ అలా తీసుకుంటాం. చాలా మెడికల్ కాలేజీలు బాగా ఎక్స్పర్ట్ ఉన్నాం.
కెమెరా సైడ్ చూడండి సార్.
మెడికల్ కాలేజెస్లో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బాగా ఎక్స్పర్ట్లు ఉన్నాము. అందువల్ల ఒకసారి ట్రై చేద్దాం, ఒంగోలు ఎలా ఉంటుంది ఏంది అనే, మా క్వాలిటీ అనేది హైదరాబాద్లో ఎలా ఉందో అదే విధంగా ఒంగోలులో కూడా మెయింటైన్ చేసుకొని మాకు ఒక గుడ్ నేమ్ తెచ్చుకుందాం అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాము. మా ప్రాపర్ వచ్చేసి మల్లవరపాడు, టంగుటూరు మండలం. అందువలన మన లోకల్లో చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఒంగోలు వచ్చాం ప్రజెంట్. అలాగే ఏదైనా మేము డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ, డెవలప్మెంట్ కానీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ వర్క్స్ కానీ ఏదైనా సరే, మన సివిల్ ఇంజనీరింగ్లో బిల్డింగ్ వర్క్స్లో కానీ ఎక్కడైనా సరే ఏమైనా సరే సొల్యూషన్ అనేది మా దగ్గర ఉంటుంది. క్వాలిటీ పరంగా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ ఇష్యూ, డ్రైనేజ్ సిస్టమ్ అయినా, ప్లంబింగ్ అయినా, ఇంకా ఇటు పోతే మనకు వచ్చేసేసి ఇంటీరియర్ వర్క్స్ అయినా ఏదైనా సరే మా దగ్గర సొల్యూషన్ ఉంటుందండి. అదే ఉద్దేశంతో మేము వచ్చాము ఒంగోలు.
మీరు హైదరాబాద్లో అంటే చేసిన మేజర్ ఏమున్నాయండి?
TRR medical college, RVM medical college, TRR medical college, RVM medical college, Patnam Mahender Reddy medical college మూడు చేసాము. ప్రజెంట్ వచ్చేసి సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్లో సబ్ కాంట్రాక్ట్ వెళ్తున్నాయి.
ఇప్పుడు ఒంగోలులో మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఒంగోలులో కూడా డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము. ఇండివిజువల్ హౌసెస్ అది ఇండివిజువల్ హౌసెస్ డెవలప్మెంట్ చేద్దామని వచ్చాము.
ఇదిగోండి సార్.
ఆల్రెడీ మా కన్స్ట్రక్షన్ వచ్చేసి టంగుటూరులో కొత్త యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. ప్రజెంట్ టంగుటూరు యూనియన్ బ్యాంక్ మేమే చేసాము. అదేవిధంగా మిగతా ఏదైనా ఉంటే వర్క్స్ ఉంటే చేద్దామని వచ్చాము. మంచి క్వాలిటీ ఇద్దాం అనుకుని వచ్చాము. కాంట్రాక్టర్ అండి నేను, టీఎస్ఆర్టీసీ లైసెన్స్డ్ కాంట్రాక్టర్ని, క్లాస్ 1 కాంట్రాక్టర్ని టీఎస్ఆర్టీసీలో. ఏపీ తీసుకుందామని ట్రై చేస్తున్నాను. ఇక దేవుడి దయ, అది ఆల్రెడీ ఉంది కాబట్టి ఏపీఎస్ఆర్టీసీలో రావచ్చు అనుకుంటున్నా. నాకు ఐడియా లేదు, అది రావచ్చు అనుకుంటున్నాను, ట్రై చేయాలి.